माता की जय! माता की जय!
जय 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 जय
भारत, भारत, भारत माता।
जय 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 माता।
पाकिस्तान कुत्तों को, पाकिस्तान कुत्तों को,
जय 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 जय। जय श्री राम, जय श्री राम। मातरम, मातरम।
जय भारत! जय भारत! जय भारत!
मातरम! वंदे मातरम! मातरम, मातरम! वंदे मातरम! भारत माता की जय! भारत माता की जय!
దేశద్రోహులారా! దేశద్రోహులారా!
జై భారత్! జై భారత్! జై భారత్! సంఘటనకు మనం భారతదేశంలో, భారతదేశ వ్యాప్తంగా ప్రతి పట్టణంలో ఈ देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
पाकिस्तान कुत्तों को,
खबरदार, खबरदार।
पाकिस्तान कुत्तों को,
मार डाल,
पाकिस्तान कुत्तों को,
मार डाल सालों को।
జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై భారత్!
వందే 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 అందరూ రెండు చేతులు పిండి పైకెత్తి.
మాతరం! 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 మాతరం!
వందే వందే జై భారత్!
మాతరం! మాతరం! జై భారత్!
2 నిమిషాలు మౌనం పట్ల ప్లీజ్. 2 నిమిషాలు నేను సైరన్ ఇస్తా, అప్పుడు ప్లీజ్ స్టార్ట్.
సంఘటన నిజంగా ఈరోజు మనము మన అక్కడ కాశ్మీర్లో ఏదైతే 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత దేశ పౌరులందరూ కూడా ఆ సుందర నగరాన్ని వీక్షించేందుకు వెళ్తున్న సమయంలో ఈరోజు పాకిస్తాన్ తీవ్రవాదులు ఈరోజు 30 మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన టీవీలలో చూస్తుంటే ఈరోజు దుఃఖం ఆగుతలేదు. భారతదేశం మొత్తం కూడా ఈరోజు శోక సముద్రంలో మునిగింది. ఇలాంటి పరిస్థితుల్లోనే మనం అందరం కూడా సంఘటితమై ఈరోజు భారతదేశ సమగ్రతాన్ని మనం కాపాడాలని కూడా భారతీయులమైన మనమందరం కూడా రాబో కాలంలో ఈ బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ మనమందరము ఏకతాటిపై ఉన్నాము కాబట్టి మన దానిలో ఈ మత చిచ్చులను రేపి అక్కడ హిందువులనైతేనే చంపేశాము అని ఒక మెసేజ్ పోతట్టు ఈ రోజు మన భారతదేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటన అందరినీ కలిసివేసిన సంఘటన. దానికి మనం ఇప్పుడే మన సమయం ఆసన్నమైంది. మనం హిందూ ముస్లింలు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ముస్లింలు అందరూ కూడా ఇక్కడ హిందువులే, మనం అందరం కూడా భారతీయులమే. కాబట్టి మనము ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించి రాబో కాలంలో మనం అందరం ఒక్కటై ఇలాంటి మన మూకలను, ఇలాంటి తీవ్రవాదులను ఎదుర్కొనే దిశగా మనం అందరం కూడా సంఘటితం కావాలి. ఎలాంటి దుశ్చర్యలకు కూడా మన గజ్వేల్లో మాత్రం తావివ్వకుండా మనం ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్నదమ్ముల వలె మనం అందరం ఉండి ఇలాంటి ముష్కర మూకలపై మనం అందరం కూడా సమగ్రంగా దాడి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.